coba lagi nanti

何だ ndi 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 ఒంగోలులో సీ డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన కేంద్రం ఈరోజు పదమూడవ రోజుకి చేరుకుంది ఈనాటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా పెద్దలు మేమందరం కూడా ఒకే రాజకీయ జీవితంలో నుంచి వచ్చినాను పిఎస్ఎఫ్ అనే విద్యార్థి సంస్థల నుంచి రాజకీయ జీవితంలోనికి వచ్చినాను యేదరాజుబాబు గారు ఎమ్మెల్యేగా జెడ్పీ చైర్మన్గా ప్రకాశం జిల్లాలో ఎంతో సేవలు చేశారు అలాగే మా జనసేన పార్టీలో రాష్ట్ర క్రియాశీల సభ్యత కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు వారు ఈ రోజున ఈ అన్నదాన కేంద్రాన్ని సందర్శించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నావు బాగా నన్ను అభినందించడం జరిగింది అలాగే మా నాయకులు నాగబాబు గారైతే మనోహర్ గారైతే ఈ రోజున పెద్దలు హరిబాబు గారైతే నన్ను అభినందించడం జరిగింది వారి బ్లెస్సింగ్స్ నాకు కావాలని కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు పెద్దల ఆశీస్సులు కూడా నాకు ఉంటాయని కోరుకుంటున్నాను ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి అందరూ కూడా దా నా బంధుమిత్రులైతే అందరూ కూడా ముందుకు వస్తున్నారు వారికి పేరు పేరిన ధన్యవాదాలు అలాగే సేవా కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా అందరికీ వడ్డిస్తూ వచ్చినటువంటి నా మిత్ర బృందానికి కూడా వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే మెంబర్షిప్ కార్యక్రమానికి ఈరోజు స్టార్ట్ చేసే మళ్ళీ ఐదో తారీఖు దాకా ఉంది ఎక్స్టెన్షన్ చేసేది కాబట్టి జనసేన సభ్యులకి అందరికీ కూడా తెలియజేసే మనం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల శ్రేయస్సు కోసం వారి భవిష్యత్తు కోసం కార్మికుల శ్రేయస్సు కోసం బీమా కూడా పె పెట్టడం జరిగింది ప్రమాదవశాత్తు గాయాల పాలైతే యాభై వేల రూపాయలు చనిపోతే ఐదు లక్షల రూపాయలు బీమా ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కల్పించలేనటువంటి బీమా సౌకర్యము కార్మికుల సంక్షేమం అయితే జన సైనికుల సంక్షేమం అయితే పేదల కోసం ముఖ్యంగా ఇటువంటి స్కీమ్ని పెట్టారు పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఒంగోలు నగరంలోని అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని మెంబర్షిప్ కార్యక్రమానికి అందరూ ముందుకు వస్తారని కోరుకుంటున్నాను జడ బాల నాగేంద్రాన్ని మనస్ఫూర్తిగా అభిందిస్తూ ఉన్నాను ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా పట్టుదలగా చాలా ప్రత్యేకంగా చేస్తాడు ఈ రోజున డొక్కా గారి పేరుతోటి చేస్తున్న ఈ భోజన సదుపాయ కార్యక్రమం అన్నదాన కాదు ఇది భోజన సదుపాయం ఆకలిగా ఉన్నవారికి ఆ భోజనం పెట్టే కార్యక్రమం తప్ప ఇది దాన ధర్మాలు గారిని మేము భావించడం లేదు ఇది ఒక బృహత్తర కార్యక్రమంగా భావిస్తున్నాం పవిత్రమైన కార్యక్రమంగా భావిస్తున్నాం తప్ప దానంగా మేము అనుకోవడం లేదు అసలు పెట్టేటప్పుడు కూడా చూస్తూ ఉంటే ఏదో దానంలాగేం లేదు ఇక్కడ మన బఫే ఇష్టం లాగా కర్రీస్ కూడా కర్రీస్ సాంబారు చట్నీ అసలు మొత్తం స్వీటు మామూలుగా ఈ విందు భోజనం ఏ విధంగా పెడుతున్నామో ఆ విధంగానే ఏర్పాటు చేసి పెడుతూ ఉన్నారు ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కాదు ఏదో ఒక స్టమ్ లేకపోవటం అక్కడ పేదలకి భోజనం సదుపాయం చేయటం ఇవన్నీ కూడా చేస్తున్నారు నిజంగా నేను నాకైతే మాత్రం వచ్చి ఓపెన్ చేసిన తర్వాత నేను ఈ ఇలా ఉంటుంది అనుకోలే నేనేదో సాంబార్ అనవో పెరుగా అనవో పెడుతుంటాను ఇదివరకు అన్నదానాలు చూసాం కదా అట్లా అనుకున్నాను నేనైతే వచ్చి చూసిన తర్వాత ఇది అన్నదానం కాదు భోజన సదుపాయం పేదలకి ఆకలిగా ఉన్నవారికి భోజన సదుపాయం చేస్తున్నప్పుడు ఒక సిక్తం గారితో మనస్ఫూర్తిగా మా బాల నాగేంద్రాన్ని అభినందిస్తూ ఉన్నాం ఇక రెండవ అంశం అదే ఇప్పుడే చెప్పాడు సభ్యత నమోదు కార్యక్రమం వీడు సభ్యత నమోదులో కూడా చాలా స్పీడ్గా ఉంటాడు అనుమానం లేదు బాగా చేస్తాడు చాలా మంచి కార్యక్రమం ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది దాంట్లో ఎవరికి చిన్న దెబ్బలకు లేకపోతే పొరపాటున ప్రాణం పోయినా కూడా ఆ కుటుంబానికి అండగా లేకపోతే నేను దెబ్బలు వెళితే హాస్పిటల్ చూపించుకోవడానికి అండగా ఇది బహుశా నాకు తెలిసి దేశంలోనే ఒక రాజకీయ పార్టీ ఈ విధంగా పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకి నేను నిజంగా వారికి అభినందన తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్